ఉమ్మడికరీంనగర్ జిల్లాలో బీసీ నిరుద్యోగ యువతకు ఉపాధి నైపుణ్య శిక్షణ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు జిల్లా B C study circle director doctor Ravikumar శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. అర్హులైన అభ్యర్థులు వెబ్సైట్లో ఈ నెల ఇరవై నాలుగు వరకు దరఖాస్తు చేసుకోవాలన్నారు. హైదరాబాద్లోని కుషాయిగూడలో ఏలీ హోప్ టెక్నికల్ స్కిల్స్ అకాడమీ ఆధ్వర్యంలో వంద మంది అభ్యర్థులకు తొంభై రోజుల పాటు నాన్ రెసిడెన్షియల్ శిక్షణ ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. శిక్షణ కాలం పూర్తయిన తర్వాత అకాడమీ వారే ఉద్యోగాలు కల్పిస్తామని తెలిపారు. శిక్షణ కాలంలో ఒక్కో అభ్యర్థికి నెలకు నాలుగు వేల చొప్పున భృతిని సంస్థ అందిస్తుందన్నారు. పదో తరగతి, ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులైన పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. పదో తరగతి మార్కుల ఆధారంగా ఎంపిక ఉంటుందన్నారు. కుటుంబ వార్షికాదాయం ఐదు లక్షల లోపు ఉండాలన్నారు. మరిన్ని వివరాలకు zero eight seven eight double two six eight six eight six నంబర్కు సంప్రదించాలని కోరారు.